Guntur city market committee ఆధ్వర్యంలో ద్వితీయ గణపతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. బుధవారం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. భక్తులకి అన్నప్రసాదాన్ని అందజేశారు. ఈ సందర్భంగా జరిగిన లడ్డూ వేలంపాటలో కృష్ణ కె క్రాంతి 5,116 రూపాయలకి దక్కించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు CH Madhavi, Komma Vasu, Nageswararao, doctor Muralimohan, J Lokeswari Devi, Chinna Srikanth పాల్గొన్నారు.
సిటీ మార్కెట్ కాంప్లెక్స్ గుంటూరు ద్వితీయ వినాయక విగ్రహాన్ని పెట్టి ఇవాళ ఐదో రోజు అన్నదానం చేసాం. అదేవిధంగా నిమజ్జన కార్యక్రమం కూడా ఈ రోజున ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. మరి చాలా సంతోషంగా, ఆహ్లాదకరంగా, రంగరంగ వైభవంగా మరి లడ్డు వేలం పాట కానీ, అదేవిధంగా అన్నదాన కార్యక్రమంలో కానీ సిటీ మార్కెట్లో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా సహకరించి చిన్నలు పెద్దలు అందరూ కలిసి చాలా చక్కగా ఈ ప్రోగ్రామ్ చేసుకోవడం జరిగింది. ఒక మంచి పండుగని విఘ్నేశ్వరుని మేము ఎటువంటి విఘ్నాలు లేకుండా రాబోయే రోజుల్లో మా వ్యాపారాలు, మా కుటుంబాలు, మా దగ్గరికి వస్తున్నటువంటి కస్టమర్లు అందరూ కూడా బాగుండాలని చెప్పేసి ప్రార్థన చేయడం జరిగింది. మరి ఆ విఘ్నేశ్వరి యొక్క కృపతో మా కాంప్లెక్స్ ఉన్న వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ కుటుంబంతో సహా అందరూ ఆనందంగా ఉండాలని చెప్పి కోరుకున్నాము. మరి ఈ విధంగా ప్రోగ్రామ్ కి సహకరించినటువంటి ఈ కాంప్లెక్స్ యాజమాన్యానికి, అట్లానే ఓనర్స్ అసోసియేషన్ కి, టెనెంట్ అసోసియేషన్ కి, మరియు అదేవిధంగా ప్రత్యేకంగా ఈరోజు వేలంపాటలో లడ్డు పాడినటువంటి కృష్ణ గారు, అదేవిధంగా క్రాంతి గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా ఆ భగవంతుడి కృప మీ అందరూ ఎప్పుడు ఉంటుంది. మేమందరం మీ అందరూ కూడా ఈ లోకమంతా కూడా లోక సమస్తానం సుఖీ భవంతని ఈ రోజున విఘ్నేశ్వరుని నిమజ్జన కార్యక్రమం చేయబోతున్నాం.
వినాయకుడిని పెట్టుకున్నందుకు మనం చాలా సంతోషంగా ఉన్నామండి. ముందు ఆ విఘ్నేశ్వరుణ్ణి సంతృప్తి పరిచామని మేము అనుకుంటున్నాము. ఇప్పటి వరకు కూడా ఏ విఘ్నాలు లేకుండా ఆ దేవదేవుడు మనందరినీ ఇక్కడి వరకు నడిపాడు. ఏ ఒక్కరి జీవితంలో కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ సంవత్సరం అంతా ప్రతి ఒక్కళ్ళు ఆనందంగా, ఎటువంటి కష్టాలు లేకుండా ప్రతి ఒక్కరూ సర్వే జన సుఖినో భవంతు అన్నట్లుగా దేవుడి దీవెనలతో అందరూ సంతోషంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మా కాంప్లెక్స్ లో ప్రతి ఒక్కరి వ్యాపారాలు దినదినాభివృద్ధి చెందాలని, ఆ దేవుడి కృప మా అందరిపైన ఉండాలని నేను కోరుకుంటున్నాను.
సిటీ మార్కెట్ అనే ఈ పెద్ద బిజినెస్ కాంప్లెక్స్ 2016 సంవత్సరంలో మొదలుపెట్టారు. గత 8 సంవత్సరాల నుంచి కూడా అనేక క్లిష్టమైన పరిస్థితులు ఎదుర్కొంటుంది. ఇక్కడ వెల్ఫేర్ అసోసియేషన్ కానీ, బిల్డర్స్ కానీ, టెనెంట్స్ కానీ అనేకమైన ఇబ్బందులు పడ్డారు ఈ గత 8 సంవత్సరాల నుంచి. కానీ గత సంవత్సరం ఇక్కడ శ్రీరామనవమితో మొదలైంది. ఆ తర్వాత వినాయక చవితి జరిగింది, దసరా జరిగింది చాలా అద్భుతంగా. ఈ సంవత్సరం కూడా వినాయక చవితి చాలా అద్భుతంగా బిల్డర్స్ కానీ, తర్వాత టెనెంట్స్ కానీ, ఓనర్స్ అసోసియేషన్ కానీ సహకారంతో చాలా అద్భుతంగా ద్వితీయ వార్షికోత్సవం జరిగింది. మేము వినాయకుడిని ఒకటే కోరుకున్నాం అందరం కలిసి.
మాకు రెండవ ధన్యవాదాలండి. అట్లానే మా అసోసియేషన్ కమిటీ కానివ్వండి, టెనెంట్స్ కమిటీ కానీ అందరూ ప్రతి ఒక్కరు దగ్గర పర్యవేక్షించారు. చాలా బాగా జరిగిందండి. ఈ సంవత్సరం అంతా బాగుంది. అంతా దేవతా.